గుంటూరు కలెక్టర్ కార్యాలయంలోని శంకరన్ హాల్లో షెడ్యూల్ కులాల అభ్యున్నతిపై జరిగిన సమీక్ష సమావేశంలో జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించామని తెలిపారు. షెడ్యూల్డ్ కులాల వారికి అందించవలసిన పథకాలు అందుతున్నాయా లేదా అనే అంశాలను సమీక్షించాలని చెప్పారు. యువతకు ఉపాధి కల్పించేందుకు 5 కోట్ల వరకు హామీ లేని రుణాలు మంజూరు చేస్తున్నారని, అదేవిధంగా 20 లక్షల వరకు ఇంటి రుణాలు బ్యాంకుల ద్వారా ఇస్తున్నారని తెలిపారు. కొన్ని స్కీమ్లు అమలవుతున్నాయి, మరికొన్ని అమలు చేసేందుకు ఒప్పుకున్నారని చెప్పారు. ఉపాధి కల్పన, బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వటంపై చర్చించామని అన్నారు. జాతీయ ఎస్సీ కమిషన్ ఎటువంటి నిర్లక్ష్యానికి సహించదని అన్నారు. అలాగని తెనాలి ఘటన సుమోటోగా కమిషన్ తీసుకుందని, దోషులు ఎవరైనా ఉపేక్షించేది లేదని తెలియజేశారు. బ్యాంకులు రుణాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. పేదరిక నిర్మూలన కోసం ప్రధాని నరేంద్ర మోదీ పనిచేస్తున్నారని చెప్పారు.
ఈరోజు ఉదయం విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, మధ్యాహ్నం గాను గుంటూరు జిల్లా, రెండు జిల్లాలు రివ్యూ చేయడానికి నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్గా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క షెడ్యూల్ కులాల వాళ్ళకు అందాల్సినటువంటి పథకాలు సకాలంలో అందుతున్నాయా లేదా, బ్యాక్లాగ్స్ కానీ, ఈ యొక్క రోస్టర్ సిస్టమ్స్ కానీ, ఈ ప్రమోషన్స్ పాలసీ కానీ, ప్రభుత్వం నుంచి బ్యాంకుల వాళ్ళు లోన్స్ విషయం కానీ, 5 కోట్ల వరకు మాననీయ ప్రధానమంత్రిజీ 5 కోట్ల వరకు కూడా దళితులకు లోన్లు ఇవ్వాలనే సంకల్పంతో సిజిటిఎంసి ద్వారా, Credit Guarantee Trust for Micro Small Enterprises, CGTMSE ద్వారా మాననీయ ప్రధానమంత్రిజీ ఒక మంచి పథకాన్ని ఇవాళ భారతదేశంలో అమలు చేస్తున్నారు. ఆ అమల్లో భాగంగా ఇవాళ అంతా కూడా ప్రైవేటైజేషన్ ఉంది కాబట్టి ఉపాధి కల్పనకు యువతకు ఒక మార్గాన్ని చూపెట్టాలనేటువంటి సంకల్పంతో ఇవాళ 5 కోట్ల వరకు పూచీకత్తు లేని రుణాలను ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఒక పథకం ప్రారంభించారు. అవి సకాలంలో అందుతున్నాయా లేదా, అట్లాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు ప్రభుత్వం ద్వారా కొంత నరేంద్ర మోడీ గారు కొంత సబ్సిడీ ఇచ్చి, రెండవది ప్రభుత్వ బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చే విధంగా కోఆపరేట్ చేయాలనేటువంటి 20 లక్షల వరకు కూడా ఒక సొంత ఇంటి పథకం చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి కొంత సబ్సిడీ బ్యాంకుల నుంచి సుమారు ఒక 20 ఏళ్ల వరకు కూడా ఒక 5 లక్షల ఇల్లు కట్టుకుంటే ఒక నెలకు ఒక 1000 రూపాయలు 15 ఏళ్ల వరకు కూడా కట్టుకునేటువంటి స్కీమ్. అంటే 20 లక్షలు అయితే 3000 రూపాయలు.
ఇటువంటి స్కీములను ప్రవేశపెట్టి ప్రభుత్వం అందరికీ కూడా ప్రతి ఇంటికి ఒక గ్యాసు, ప్రతి ఇంటికి మంచి, అందరూ కూడా పేదవాళ్ళు నిరుపేదలుగా ఉండొద్దు ఈ దేశంలో, కూడు గుడ్డ నీడ ఉండేటటువంటి సంకల్పంతో ఈ పథకాలు సకాలంలో అందుతున్నాయి.